Hi friends, welcome back to my channel. So ఈరోజు అయితే మేము చేపలు తేవడానికని పాలేరు వెళ్తున్నాము. అంటే ముందుగా హ్యాపీ సండే. మా వారు వెళ్తా అంటే నేను కూడా సరదా కదా నాకు, నేను కూడా వెళ్తా అని చెప్పని వెళ్తున్నాను అనమాట. సో అక్కడికి వెళ్ళాక చేపలు రొయ్యలు వీడియో చూపిస్తాను రండి. సో మంచు పట్టింది మొత్తం చూడండి. ఫాస్ట్ ఎప్పుడో రెడీ అయినా కానీ ఇంటి ముందు మొత్తం కోతులు కూర్చున్నాయి, అసలు వెళ్ళనీయలేదన్నమాట. సో సరదా అనమాట. ఏ రోజు సండే కదా, కొంచెం బోర్ కొడుతుంది. అందులో ఒకటి చికెన్ ఇవన్నీ తినకూడదు కాబట్టి సో పాలేరు దగ్గరికి వెళ్ళి మేము మంచిగా ఫ్రెష్గా తీసుకుందాం అనేసి అయితే వెళ్తున్నాం అనమాట. ఏంటి చంద్ర రొయ్యలని చేపల ప్రాన్స్ ఫిష్ తీసుకొని వస్తాము.
చేపలు
సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో హ్యాపీగా వెళ్ళేసి హ్యాపీగా రావాలి, ఓకేనా? కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఎండలు అయితే ఫుల్గా స్టార్ట్ అయినాయి, కానీ మార్నింగ్ టైంలో మటుకు అసలు 6, 6:30, 7 వరకు అయితే మంచు అట్లనే ఉంటుంది. అందులో మాకు ఇక్కడ ఏరు కాబట్టి సో కొంచెం మంచి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. చూడండి, మంచి కారుకి ఎట్లా పట్టేసింది మొత్తం. చల్లగే ఉంది కానీ మధ్యాహ్నం మాత్రం అసలు మామూలు ఎండ, నిన్న మాత్రం ఫుల్ ఎండ కొట్టింది. ఎండలు స్టార్ట్ అయినాయి, ఇంకా అందరు జాగ్రత్తగా ఉండండి ఎండలకి, బయటకి ఎక్కడికి వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళినా కూడా మార్నింగ్ వెళ్ళాలి. ఇంకా ఈ వీడియోస్కి ఇంకా బయట తీయాలంటే కొంచెం భయంగానే ఉంది. ఈవినింగ్ టైంలో 5కి ఇంకా టైంలో అలా తీయాలన్నమాట, లేకపోతే అసలు చచ్చిపోతాయి ఎండకి, అంత ఎండ కొడుతుంది. సో ఇక్కడ చూడండి మొత్తం తీగల వంతెన కడుతున్నారు.
వంతెన రోప్వే
సో మొన్న ఏరొచ్చి మొత్తం అన్ని మునిగిపోయినాయి కదా. సో ఇక్కడ చూడండి అంతా ఎలా అయిపోయిందో. ఇటు ఏమి
కింద నుండి బ్రిడ్జి కడుతున్నారు, కింద నుండి రోడ్డు వేస్తున్నారు.
ఇంతకుముందు బ్రిడ్జి మించి కదా వెహికల్స్ వెళ్ళేది. సో ఇప్పుడైతే ఇక్కడ ఇలా ఇలా వెళ్తున్నాయి అనమాట. సో చూడండి, ఇది బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జి ఇది.
ఇది బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జి.
సో మొన్న ఇది మొత్తం ఎంత పెద్ద వరద వచ్చినా మునగదు, కానీ మొన్న వచ్చిన వరదకైతే మొత్తం మునిగిపోయింది.
ఎంత పెద్ద వరద వచ్చినా మునగదు.
సో ఇది చూడండి బ్రిడ్జి, ఇది బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జి అనమాట.
100 years పైన అయింది.
100 years పైన అయింది.
అమ్మ, మన పెద్ద పెద్ద కోతులు పైన ఉన్నాయి.
సో చూడండి ఇక్కడ నుంచి వెళ్తున్నాయి అనమాట వెహికల్స్ అని కింద నుంచి పైనుండి వెళ్ళాయి వెహికల్స్.
పైనుండి వెళ్ళేవాడు కార్లు వాటి కార్లు
సో ఇప్పుడు కింద నుంచి వెళ్తున్నాయి అనమాట. మార్నింగ్ కాబట్టి చల్లగా ప్రశాంతంగా ఉంది. వీడియో తీసింది చూడండి, కదులుకుంటూ కదులుకుంటూ ఎలా తీసింది మా వీడియో.
కార్ కదులుతుంది కదులుతుంది కదా.
సో మా చిన్నదైతే అక్క దగ్గర ఉందన్నమాట. ఇంకా అది లేచిందో లేవలేదో, అదే లేచి లోపు మేము వచ్చేయాలన్నమాట. 9, 10 లోపు మేము వచ్చేయాలి. సండే కాబట్టి ఇంకా మార్నింగ్ హడావుడి స్టార్ట్ అయింది. నాన్ వెజ్ ఎలాగూ చికెన్ ఎగ్స్ ఇవి లేదు కాబట్టి సో చాలా మంది అయితే మటన్ ఫిష్ కే ప్రిపేర్ చేస్తూ ఉంటారు కాబట్టి దానికోసం పోరాటం చేస్తూ ఉంటారు, అంతే కదా.
అంతేగా మరి.
కోళ్ళకి బర్డ్ ఫ్లూ వస్తుంది, కోళ్ళు తినకూడదు. మటన్ తిందామంటే రేట్ ఎక్కువ.
మటన్ తిన్నామంటే రేట్ ఎక్కువ. మటన్ తిన
అయినా సీ ఫుడ్డే healthy food.
Sea food healthy food కాబట్టి సో అదే బెటర్ అనమాట. మటన్ తినొచ్చు కానీ వీక్లీ వీక్లీ మటన్ ఏం తింటాను చెప్పండి. వీక్లీ వీక్లీ అన్నా కూడా తినాలనిపించింది మటన్ అసలు. ఎప్పుడో 2 వారాలకు ఒకసారి 3 వారాలకు ఒకసారి అయితే మటన్ కొంచెం తినాలనిపిస్తుంది. అది కూడా మటన్ మేమైతే ఎక్కువ బయట ఎక్కువ తీసుకొచ్చుకోము. మాకేంటంటే ఫెస్టివల్స్కి పక్కనే మాకు మామయ్య వాళ్ళు వీళ్ళందరూ వేసుకొని నలుగురు ఐదుగురు ఒక గ్రూప్ లాగా ఇదయ్యి తెచ్చుకుంటారనమాట. పోయినసారి సంక్రాంతికి కూడా అంతే 3 కేజీలు మా వరకు అలా తెచ్చింది, చాలా ఫ్రెష్గా అనమాట. అలా ఉంటే తినాలనిపిస్తుంది మటన్. మామూలుగా ఇక్కడ మార్కెట్కి వెళ్ళి ఇక్కడ తెచ్చుకున్నా కూడా అంతే అనిపించదు, అట్లా ఏం తెచ్చి ఎక్కువ కూడా తెచ్చుకోమన్నమాట. పాలేరులో అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. పాలేరులో ఇంతకు ముందు మేము ఒక 2-3 సార్లు తెచ్చుకున్నాం కదా, 2-3 సార్లు తెచ్చుకున్నాం పాలేరులో. అప్పుడు కూడా నేను టైగర్ రొయ్యనా అది పెద్ద రొయ్యను పట్టుకొని కూడా వీడియో తీసుకున్నాను టిక్ టాక్ లో ఉన్నప్పుడు.
అది అది పాలేరులోనే స్పెషల్. అది రొయ్య టైగర్ ప్రాన్స్ ఇక్కడ ఎక్కడా దొరకవు అవి.
పాలేరులోనే స్పెషల్ టైగర్ ప్రాన్స్ అయితే ఇక్కడ ఎక్కడ దొరకవు.
ఇంపోర్ట్ అవుట్ స్పోర్ట్ మొత్తం వేరే దేశాలు పోతాయి.
పాలేరులోనే టైగర్ ప్రాన్స్ అయితే మంచిగా ఎక్కువ ఉంటాయి అనమాట. వేరే దేశాలన్నీ వెళ్తాయంట అవి
చైనీస్ బాగా తింటారు.
రొయ్యలు, బాగుంటాయి అక్కడ. సో ఇంతకుముందు టిక్ టాక్ లో ఉన్నప్పుడు అనుకుంటా నేను వీడియో తీసింది, ఇన్స్టాగ్రామ్ లో నాకు గుర్తులేదు. కానీ మళ్ళీ ఇప్పుడు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నా అనమాట నేను చేయడానికి.
సో ఇక్కడ పెట్రోల్ కోసం అయితే ఆగాం. మొత్తం కలర్ చూడండి ఎట్లుందో.
సో ఇక్కడ పెట్రోల్ కోసం.
బాగా వదులుతున్నారు.
బాగా వదులుతుర్రు, చెరువు అంతా తగ్గిపోతుంది.
పంట పొలాలకి వాటర్ బాగా వదిలేలోపు ఇప్పటి వరకు వదులుతున్నారుగా, మొత్తం తగ్గిపోయినాయి నీళ్ళు.
రోజు రోజు తగ్గిపోతున్నాయి అంట నీళ్ళు.
రోజు రోజు తగ్గుతున్నాయి నీళ్ళు. చోట అది ఏడుంటే అడిగిపోతున్నాయి.
ఈ నీళ్ళు ఒకలా ఉంది, తర్వాత ఒకలా ఉంది.
అసలు కాకేసేయటాలు నీళ్ళు.
స్టోరేజ్ ఉంచట్లేదండి వీళ్ళు అసలు మొత్తం. ఇంతకుముందు ఇట్లా ఉండేది కాదు, చక్కగా నీళ్ళు ఫుల్ ఉండేవి.
అసలు ఆ మెట్ల కాడే ఉండేటోళ్ళం.
మరి
ఆ మెట్ల దగ్గర వరకు నీళ్ళు
ఇక్కడ దాకా రావడం అనేది జరిగేది కాదు. అలాంటిది దగ్గర దగ్గర 20 అడుగులు లోపలికి వచ్చాం మేము.
బాగా కాలువలు వదులుతారు.
అదే వైరాకి వెళ్ళే పొలాలకు బాగా నీళ్లు వదులుతున్నారు.
కాలువలు వదలడం వల్ల నీళ్ళన్నీ
వాటి వల్ల మనకి ఇక్కడ వాటర్ తగ్గిపోతుంది.
ఉన్నాయి రా చిన్న కావాలంటే.
పట్టిందా మనోడు? చెప్పిన సైజ్ తెచ్చిందా?
నీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు.
3 కేజీలు చేప కావాలి నాకు. అది తోలు తీసి స్కిన్ వద్దు, ఓకేనా? రొయ్యలు కొంచెం అందులో పెద్ద పెద్ద చూసి నాకు.
ఎన్ని కిలోలు?
ఈ 3 కేజీలు చేప, రొయ్యలు 1.5 కేజీ, ఓకేనా?
తోలు తీయాలగా, చర్మం తీయాల.
చర్మం తీయాలి.
మరి ఒక 2 కేజీలు ఒకటి 3 కేజీలు ఒకటి తీసుకోండి. తరుగుపోతే ఏమి రాదు, వేస్టేజ్.
నేను అనేది 3 కేజీలు చేప ఒకటి, కేజీన్నర రొయ్యలు
బాధాకరంగా ఉంది నీళ్ళు.
కదా. అసలు ఇంత దారుణంగా నేను ఎప్పుడు చూడలే. అయితే అక్కడ వాటర్ ఫ్లోటింగ్ లోపల బాగుంటుంది కానీ ఇక్కడ తగ్గిపోవడం అనేది సాగర్ కెనాల్కి బాగా వదులుతున్నారు.
అన్ని నీళ్ళే కిందికి వచ్చి కూడా అసలు కానీ
నేను వచ్చి ఉన్నారు.
ఆ స్టెప్స్ మునిగిపోయి ఉన్నాయి.
ఆ కొంచెం నీళ్ళు ఉన్నప్పుడు తీసుకుంటే బాగానే ఉంటుంది.
తీసుకొస్తారు బయట
వాళ్ళని
అవి వల వదిలేస్తే వాళ్ళు దొరకకుండా వెళ్ళిపోతాయి.
దాంట్లో వేసుకుని వస్తారు వాళ్ళు.
అర్థమైందా?
చూసిన బయట.
తెలుసు వాళ్ళు దాంట్లో వేసుకుని వస్తారు.
మీకు వచ్చేదేనా పెద్దది 3 కిలోలు? మీకు కూడా
అది మనం 3 కేజీలు రవ్వ అడిగాము, అది తీసుకొస్తున్నారు.
ఇవ్వండి, రెండే బొచ్చెలు ఉన్నాయి, 6 కేజీలు లెక్క, 6 పెద్ద.
అందులోనే పెద్ద తీయడం అనేది చాలా కష్టం. వాళ్ళు బాగా అప్పటికి ట్రై చేస్తూనే ఉన్నారు.
ఎంత ఇది? 3 కేజీలా?
దోకాల
జోకాలి.
ఎడ మేము ఒక్కసారి వేసుకుంటున్నాం.
అదే
చేప తీసుకున్నా, కేజీ 160 రూపాయలు చెప్పింది. 3 కేజీ చేప తీసుకున్నా. తర్వాత అక్కడ పైన రొయ్యలు ఉన్నాయి, అవి కూడా చూసేసి తీసుకొని వెళ్ళి ఇంటికి వెళ్ళి పండగ చేసుకున్నాం. లాస్ట్ టైం ఇక్కడ సంతకు వచ్చి మేకపోతుని కూడా కొనుక్కోపోయినాం పాలేరు.
రైల్లో కూడా
ఇదైతే తెచ్చినాం అందులోంచి మనం బయటికి. ఇప్పుడు ఎన్ని కేజీలు ఉందో చూద్దాం. గమ్ముడే పోయింది లోపలికి.
సీరియస్గా తమ్ముడు.
ఎంత ఉంది? 3 ఉందా?
3
3.5.
3.5 అంట.
ఇంకా మొగ్గే ఉంది.
స్కిన్ తీసేసి చేసి.
తోలు తీయాలా?
పడతాడు. ఆగు జోకినాక
2 కిలోలు తీసుకోండి, 700 ఇవ్వండి. చాప్ చేసిస్తాను, చేసినందుకు వద్దులేండి.
ఆగు చూసుకోండి.
ఇవ్వండి సార్.
ఈ ఏం రొయ్యలు అయ్యి?
ఇసురు వలకి
ఇసురు వల్ల రొయ్యలు ఇవి ఇప్పుడు స్టార్టింగ్ అనమాట. మే నెలలో మళ్ళీ వీడియో తీద్దాం. టైగర్ ప్రాన్స్ వస్తాయి, అవి అవుట్ ఆఫ్ వెళ్ళే రొయ్యలు, అవి మనం దొరకడం కూడా కష్టం, కానీ వీళ్ళు ట్రై చేస్తారు మన కోసం. అన్నీ తీసేసుకున్నాం, ఇక బయలుదేరదాం.
తొందరగా అయిపోయింది. అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చెప్పండి. Okay friends, bye.
Okay అండి, ఇక వెళ్తున్నాం khammam. ఇంటికి వెళ్ళి మళ్ళీ వండుకోవటం ఇవన్నీ చాలా సతంగా ఉంటుంది, అవన్నీ చూసుకొని మరి తిని పెడతా
Okay bye friends.
ఇక పోయి. మరి బయలుదేరుతున్నాం ఇక khammam వెళ్ళిపోయి. ఇదైతే మనం వచ్చింది పాలేరు. ఇప్పుడు పోయినసారి ఒక 20 కేజీలు మేకపోతుని తీసుకొచ్చి నేను నుండి పాలేరు సంతలో, శుక్రవారం సంతది.
సో వీడియో అయితే పూర్తిగా చూడండి, నా వీడియోస్ అన్నిటిని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. పాలేరులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. పాలేరు కూసుమంచిలో ఉన్న వాళ్ళందరూ మాది పాలేరు మేడం, మాది కూసుమంచి మేడం అని కామెంట్స్ పెడతా ఉంటారు అనమాట. సో ఇది వీడియో ఈరోజు అయితే సండే నాన్ వెజ్
చక్కగా వచ్చాము.
స్పెషల్ ఫ్రాన్స్ అంటే మేము అనుకున్న రొయ్యలు లేవన్నమాట, టైగర్ ఫ్రాన్స్ అయితే లేవు, అవి మేలో వస్తాయంట.
అవి మే నెలలో వస్తాయి, అవి మాత్రం మిస్ కావద్దు మనం, ఎందుకంటే ఆ ప్రాన్స్ ఎక్కడ దొరకవు నాకు తెలిసి అయితే. అవి మాత్రం కంపల్సరీ తీస్తా వీడియో చూద్దరు కానప్పుడు.
సో మేలో అయితే ఖచ్చితంగా తీస్తాం అప్పుడు వీడియో మళ్ళీ. ఓకే, సో 1 అవర్ అయింది అంతే, 1 అవర్లో వచ్చేసినాము, తీసుకున్నాము, వెంటనే వెళ్ళిపోతూనే ఉన్నాం. ఇంకా కొంచెం
అవును, కూసుమంచిలో మా అన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కలుద్దాం అంటే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వాళ్ళు ఎందుకు పాపం డిస్టర్బ్ చేయటం, వాళ్ళు ఎప్పుడు బిజీగా ఉంటారు.
ఎర్లీ మార్నింగ్,
షాపు తీసుకోవాలి, గోల్డ్ షాపు, బట్టల షాపు, గోల్డ్ షాపు, వాళ్ళు 8:30కే తీస్తారు, వాళ్ళ బిజినెస్ డిస్టర్బ్ చేసినట్టు ఉంటుంది.
సో మార్నింగ్ టైం ఎందుకులే అనేసి.
ఇంకా మనం ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాం.
సో ఈసారి అయితే మేము ఏమనుకుంటున్నామంటే శివరాత్రికి ఇక్కడ టెంపుల్ ఉంది, శివుడు టెంపుల్, అక్కడ కూడా ఇంతకుముందు వీడియో పెట్టాం మేము.
శివరాత్రికి వస్తాం.
సో ఈసారి శివరాత్రికి అక్కడే ఎర్లీ మార్నింగ్ బయలుదేరి వచ్చేద్దాం అనుకుంటున్నాము. ఇక్కడ ఈసారి దర్శనం చేసుకొని శివరాత్రి ఈరోజు.
ఎర్లీ మార్నింగ్ 3 కల్లా వచ్చేయాలి. 3 కల్లా వచ్చేసి మంచిగా ఆ టెంపుల్ ఫుల్ ఫేమస్, మీకు తెలిసే ఉంటుంది.
ఓకే,
శివలింగమే ఉంటుంది ఒక 15 అడుగులు.
15 అడుగులు శివలింగమే ఉంటది. మొత్తం రాతితో చేసిన శివలింగం అన్నమాట. సో ఈసారి శివరాత్రి ఇక్కడ దర్శనం చేసుకుందామని అనుకుంటున్నాం మేము. ఎర్లీ మార్నింగ్ 3కి వస్తే మంచి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళేసి మళ్ళీ పూజ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే ప్లాన్ ఏదండి అనేది పిల్లలకి కోసం అయితే ఎప్పుడు మేము ఎప్పుడు వెళ్ళినా కూడా తీర్థాలు వెళ్తాము. సో తిరునాల కుడలు తిరునాలు అంటాము, అక్కడికి వెళ్తాం, ఎప్పుడు వెళ్తూనే ఉంటాము.
నెక్స్ట్
నెక్స్ట్ డే అయితే అక్కడికి వెళ్ళాలి, పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళ సరదాలు ఉంటాయి, రంగులు రట్టమని అది ఇది ఉంటాయి కదా. ఎండలు బాగానే ఉంటాయి ఈసారి, ఫుల్ ఎండలు ఉంటాయి, భయం వేస్తుంది పోవాలంటే. కానీ చూడాలి ఆ రోజు కల్లా ఎట్లుంటుంది అనేది.
మమ్మీ, శివరాత్రి నెక్స్ట్ డే నా బర్త్డే.
సో శివరాత్రి నెక్స్ట్ డే మా పాప బర్త్డే. సో శివరాత్రి ప్లానింగ్స్ అయితే ముందే అనుకున్నాం, చూడాలి ఆ రోజు కల్లా ఎట్లుంటుందో. సో ఏంటి గోపి గారు ఏం మాట్లాడట్లేదు?
చేద్దాం, ఏం మాట్లాడాలో అర్థం కాక మాట్లాడాలి.
అవునా?
కానీ పొద్దున్నే 7కి లేచి బయటకు వచ్చేసి ఇట్లా పోతుంటే హాయి ప్రశాంతంగా ఉంటుంది మనసుకు మాత్రం.
6 నేను ఏమనుకున్నానంటే 6కి లేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా 6కి లేవలేకపోయాం అనమాట.
6కే లేద్దాం అనుకున్నాం కానీ
కానీ లేచేసి వెంటనే ఫ్రెష్ అయ్యి కొంచెం టీ కొంచెం మనకి లేవగానే టీ పడాలి కాబట్టి టీ తాగేసి సో అలా బయలుదేరి వచ్చేసినాం. అయిపోయింది, వచ్చేసాము, తీసుకున్నాము, వెళ్ళిపోతూనే ఉన్నాం. ఇంకా వంట మొదలు పెట్టాలన్నమాట. ఇంటికి వెళ్ళి పనులు చేసుకొని వంట మొదలు పెట్టాలి.
ఇప్పుడంతా ప్రాసెస్ ఉంది.
ఫస్ట్ టిఫిన్ చేయాలి. సో టిఫిన్ నేను ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదు కాబట్టి గోపి గారు బయట నుంచి తీసుకొస్తారని నేను అనుకుంటున్నా.
ఏమైనా మళ్ళా
సో ఇంకా ఇంట్లో అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. నాకు టిఫిన్ తినాలని ఏమి ఉండదు ఫ్రెండ్స్. నేను ఆ నైట్ ఉన్న అన్నమే తినేస్తాను, నాకు అట్లే ఉండదు. మనకి నైట్ ఉన్న సద్దన్నం అయినా చాలు, కొంచెం పచ్చడి వేసుకొని మెక్కేయడమే అంతే.
అంతే, నీరసం రావాల్సిందే.
నీరసం ఏం రాదు. సద్దన్నం తింటే నీరసం ఎవరికైనా వచ్చిద్దా? నువ్వు కూడా తింటా. నీకు నేను సద్దన్నంలో నేను పెరిగేసి మంచి మా వారికి పెరిగేసి మంచి కలిపి అందులో ఒక ఆనియన్ వేసి ఒక పచ్చిమిర్చి వేసిస్తాను, అది ఉంటది టేస్ట్.
సద్దన్నం పెరుగన్నం.
ఆహా, మామూలు టేస్ట్ కాదు అది, కారమే కాదు అసలు, అది టేస్ట్, అది మామూలు టేస్ట్ కాదు అసలు.
కారు ఇంకా
మన నేనని పచ్చిమిర్చి వేసుకొని పెరుగులో తింటంటే ఆ టేస్టే మామూలుగా ఉండదు. చలవ చేస్తుంది, మధ్యాహ్నం వరకు ఆకలి కూడా కాదు. చాలా హెల్దీ ఫుడ్ అనమాట. ఈ టిఫిన్స్ వాటికంటే అవే బెటర్. కానీ నేనేంటంటే నాకు అట్లా తింటాను, నేను ఏదైనా పచ్చళ్ళు ఉన్నా కూడా వేసుకొని తింటాను. నేను నాకు టిఫిన్ చేయాలని ఏమి ఉండదు. సో పిల్లలు అయితే తినరు కాబట్టి వాళ్ళ కోసం టిఫిన్ ఏదో తీసుకురావాలి. చిన్నది ఆల్రెడీ అక్కడి దగ్గర తినేసే ఉంటుంది. మేము ఇంటికి పోయిన తర్వాత మేము మా ప్రిపరేషన్ మేము చేసుకోవాలన్నమాట. సో ఇది వీడియో. నా వీడియో అయితే ఇలానే చూస్తూ ఉండండి. సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. కొంచెం మొన్న పెట్టిన వీడియోస్ కూడా కొంచెం మంచిగానే వెళ్తున్నాయి. సో ఇలానే చూస్తూ ఉండండి. గోపి గారు ఏమని చెప్పండి కొంచెం చెప్పి.
ఓకే అండి, అందరికీ bye, happy Sunday.
Happy Sunday.
కూర్చొని అట్లా తీస్తా, ఇట్లా తీయాలి.
సో ఇప్పుడు ఈ రోజు ఈ వీడియోకి అయితే కెమెరామెన్ అయితే మా పాప క్రెడిట్ మొత్తం మా పాపకి ఇచ్చేయాలి. ఆ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చూడాలి అది ఎన్ని వంకలు తిరిగిందో, ఎన్ని విధాలుగా పోయిందో అనేది,
క్రెడిట్ కార్డు మొత్తం మా అమ్మాయికి.
ఏం వంకలు తిరగలే.
ఎన్ని వంకలు తిరిగిందో ఏంటనేది ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు నాకు తెలుస్తుంది అనమాట. సో పాప మా పెద్ద పాప తీసింది వీడియో. సో ఏదో లేదు తనకు వచ్చింది తీసిందండి, మమ్మల్ని ఇద్దరిని కవర్ చేసింది. సో ఇదన్నమాట వీడియో. Okay done.
Okay, bye.